దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే మనల్ని జ్ఞాపకము చేసుకునే దేవుడు. ఏంటండి? మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. మనుషులందరూ ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు? ఎవరు జ్ఞాపకం చేసుకుంటారు? మనుషులందరూ ఎవరు జ్ఞాపకం చేసుకుంటారంటే ఉన్నతమైన పదవులు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు, డబ్బు అవసరం వచ్చినప్పుడు ధనవంతుల్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఏమండి? ఏదైనా ఫైటింగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు బలవంతుల్ని జ్ఞాపకం చేసుకుంటారు. అవునా కదా చెప్పండి? ఒక ఊర్లో ఉన్నటువంటి వారు మరొక ఊరు మీద దండెత్తి వెళ్ళాలనుకుంటే ఆ ఊర్లో 10 మంది కుటుంబం ఏది కలిగి ఉందో ఆ కుటుంబాన్ని కలుపుకుని వెళ్తారు. దేవుని స్తోత్రం. ఇలాగ మనుషులు ఈ రీతిగా జ్ఞాపకం చేసుకుంటారండి. అయితే వారు మనల్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోరు? దీన దశలో, అట్టడుగులో ఉన్నప్పుడు, ఆర్థికంగా అప్పులు పాలై సమస్యలు ఎదుర్కొంటూ తినడానికి కూడా ఇంట్లో సమగంగా లేక అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, అల్లాడుతున్నప్పుడు ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోరు. కానీ నువ్వు నమ్మిన దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని స్తోత్రం. అందుకని వెండి బంగారాల కంటే మిన్నైన యేసు ప్రేమ నా యేసు ప్రేమ. నీ తల్లిదండ్రుల కంటే, అన్నదమ్ముల కంటే, అక్క చెల్లెల కంటే ఉన్నతమైన ప్రేమ యేసు ప్రేమ. ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడంట? మనుషులందరూ ఉన్నతమైన స్థితిలో ఉంటే జ్ఞాపకం చేసుకుంటారు. ధనము మన దగ్గర ఉంటే జ్ఞాపకం చేసుకుంటారు. మన దగ్గర అధికారం ఉంటే మన దగ్గరికి తెల్లారులేసినోడికి ఒక ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఎంతమంది ఉంటారు? ఒక 50 మంది ఉంటారు తెల్లారేటప్పటికి. అవునా కదండి? వద్దన్న పనులు చేస్తారు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉంది కనుక. మనుషులు అలాంటి వారిని జ్ఞాపకం చేసుకుంటారు. దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు? దేని దశలో ఉన్నవారిని, అట్టడుగులో ఉన్నవారిని, ఆపదలో ఉన్నవారిని, అనారోగ్యంతో అల్లాడుతున్న వారిని, అప్పులు బాధ తట్టుకోలేక నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్న వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు బ్రతికిస్తాడు. హల్లెలూయా. ఎంతమంది లేరు అప్పుల పాలై చనిపోదామని నిర్ణయం తీసుకుని చనిపోవడానికి వెళ్తుంటే దేవుని స్వరం విని వెనక్కి తిరిగి వచ్చి వారి జీవితాలు బాగు చేసుకుని సేవలో ఉన్నవారు చాలామంది ఉన్నారు ఈరోజు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. మరణ ఛాయలోకి వెళ్ళిపోయి అనారోగ్యంతో బాధపడుతూ డాక్టర్లు కూడా ఈ వ్యక్తి బ్రతకడని కుటుంబంతో చెప్పినప్పుడు కుటుంబం అంతా కన్నీరు కారుస్తూ వ్యాధులు చెందుతున్నప్పుడు, ఆఖరి స్టేజ్లో ఉన్నప్పుడు, మరణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, మరణ వ్యాధుల్లో ఉన్నప్పుడు, మరణ ఛాయలు ఉన్నప్పుడు, మరణం తాకుతున్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నటువంటి మనుషులు భూమి మీద లేకపోలేదు. వారే దినాన బలవంతులుగా దేవుని సేవలో ఉన్నారు. దేవుని స్తోత్రం. ఈ భూమి మీదే కాదు, ఈ సంఘంలో కూడా ఉన్నారు. పేర్లు నేను చెప్పను, వాళ్ళకి జ్ఞాపకం రావాలి. ఏమండి, ఇంకా తెలియని వారు ఉన్నారు కాబట్టి వారి కొరకు పేర్లు చెప్తాను. మరణ ఛాయలో ఉన్నప్పుడు కరుణ జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. చప్పలు కొట్టండి.
ఏమీ లేదు అసలు, హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు, ఎవ్వరు కూడా నానేవారు రాలేదు. కానీ ఆయన వచ్చి జ్ఞాపకం చేసుకున్నాడు. శారమ్మ గారు ఆమె దీన స్థితిలో ఉన్నప్పుడు ఏమండి, ఎటు వెళ్ళాలో తోచక ఉన్న స్థితిలో నువ్వు ఎటు వెళ్ళొద్దు, నీ అన్నదమ్ముల ఇంటికి వెళ్ళొద్దు, నీ అక్క చెల్లెల ఇంటికి వెళ్ళొద్దు, దైవజనం దగ్గరికి వెళ్ళమని చెప్పాడు దేవుడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నా మందిరం నిన్ను పోషిస్తానన్నాడు. ఈరోజు మందిరమునే పోషించే స్థితికి తీసుకొచ్చాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. యేసురత్నం గారు కదా, దేని స్థితిలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో మరణ పడకలో ఉన్నప్పుడు యేసురత్నము అని డాక్టర్ చేత పిలిచి అవునా బాగు చేసి బ్రతికించి మన మధ్యకు వచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అన్నయ్య పౌలు విషయంలో కూడా దేవుడు మరణం నుంచి తప్పించి తీసుకొచ్చి మన మధ్య బ్రతికించి కుటుంబానికి క్షేమంగా ఉంచాడు. జ్యోత్స్న పార్వతుల ఇంటి మీద నుంచి పడిపోయినప్పుడు, సిమెంట్ రోడ్డు మీద పడిపోయినప్పుడు, ఎవరింట్లు? ఎస్, సూర్యనారాయణ గారి ఇంటి మీద నుంచి పడిపోయినప్పుడు అక్కడ ఏం జరిగింది? కిందని ఆయన చేతులు పెట్టి సిమెంట్ రోడ్డు మీద కాపాడాడు దేవుడు. చిన్న చిన్న గాయములతో కాపాడి రోజు సండే స్కూల్లో తన చేత వాక్యం చెప్పించి పాటలు పాడించే మహిమపరుచుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. చప్పలు కొడదాం బిడ్డను దీర్ఘాయుష్తో నింపును గాక. ఇంకా అనేక సందర్భ నా జీవితంలో కూడా కరోనాలో మరణఛాయలకు తీసుకెళ్ళిన నన్ను దేవుడు బ్రతికించి ఆయనే ముట్టి స్వస్థపరిచి 7 రోజుల్లో శుక్రవారం మెసేజ్ చెప్పి వెళ్ళిన వాడిని మరలా ఫ్రైడే మెసేజ్కి మందిరంలో తీసుకొచ్చేసాడు. ఆశ్చర్యం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శిరీషాని కూడా దేవుడు ఏం చేశాడు? మరణ ఛాయలకు వెళ్ళి మరణించినటువంటి ఆమెను మరలా జీవమిచ్చి బ్రతికించి మన మధ్యకి నడిపించి వివాహము చేసి రేపటి దినాన్ని స్తుతికూడుకు పెట్టుకునే భాగ్యాన్ని కలగజేశాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేని స్థితిలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. చాలామంది మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా, అప్పులు ఉన్నాయా? భయపడకండి, దేవునికి భయపడండి. అప్పులకు భయపడొద్దు, సమస్యలకు భయపడొద్దు, ఆ సమస్యలు తీర్చే దేవునికి భయపడండి. అప్పులు తీర్చే దేవునికి భయపడండి. దేవుడిని నమ్ముకుంటే అప్పులు తీరిపోతాయా అనుకోవద్దు, అది అవిశ్వాసులు అనుకునే మాట. అది తప్పగా తీరిపోతాయి నువ్వు ఆయన మీద ఆనుకుంటే. చెప్తున్నారు వినండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక కుటుంబం అప్పుల పాలైపోయింది. ఆ కుటుంబము ఎలాంటి కుటుంబం అంటే విశ్వాస సంబంధమైన కుటుంబం, విశ్వాసము కలిగిన కుటుంబం. ఆ కుటుంబం యజమాని విశ్వాసం గొప్పదే. తనకు లేకపోయినా సరే దేవుని నామాన్ని మహింపరచాలని ఆశ తృష్ణ కలిగి ఉన్నటువంటి యజమానుడు. ఆయన ఒక దైవజనం దగ్గర, ప్రవక్త దగ్గర పరిచర్య చేసేవాడు.
దైవజన పరిచర్యలో దేవుని మహింపరచడానికి వెళ్ళే ప్రయాణ నిమిత్తమై, కొంత పేదలకి అన్నం పెట్టే నిమిత్తమై, కొందరు అనారోగ్యంతో ఉన్న వారికి బాగు చేయటం నిమిత్తమై కొంత డబ్బు ఆయన అప్పు చేసి పరిచర్యలో వాడేవాడు. కుటుంబాన్ని పోషించుకుంటూ పరిచర్యలో ఉంటూ కొంత డబ్బు తీసుకొచ్చి ఆయన పరిచర్యలో ఉపయోగించి దేవుని నామాన్ని మహింపరిచేవాడు. అలా జరుగుతుండగా జరుగుతుండగా ఒక దినము ఆయన చనిపోయాడు. ఎప్పుడైతే చనిపోయాడో అప్పులోళ్ళందరూ యజమానుడు బాగున్నంత వరకు బాగానే ఉంటారు, చనిపోగానే ఇంటి చుట్టూ చేరిపోతారు, శవాన్ని పట్టుకెళ్ళనివ్వరు. మీకు అర్థమవుతుందండి? ఆ దినాల్లో మంచివారు ఉన్నారు కాబట్టి అలా జరగలేదు. శవము వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చారు. ఈ దినాల్లో అయితే ఏం చేస్తారు? శవాన్ని అక్కడ పెట్టి డబ్బులు చెల్లించమంటారు. అవునా కదా చెప్పండి? ఇప్పుడు హాస్పిటల్లో కూడా ఏం చేస్తున్నారు? చనిపోయాడు కదా, 2 లక్షలు కట్టాడు కదా, హాస్పిటల్ని తీసుకున్నా కదా, పాపం చనిపోయారు కదా, పాపం ముదిలేద్దాం అనుకుంటున్నారా? అనుకోవట్లేదు. ఏమంటున్నారు? శవాన్ని అక్కడ ఉంచి బిల్లు కట్టాలండి అంటున్నారు లేదా? వాళ్ళ బాధ్యత అది. లోకము అంటే ఆ స్థితిలోంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? శవాల మీద వ్యాపారం చేసి డిమాండ్ చేసే స్థితికి వచ్చేసింది. ఆ రోజు కనికరం ప్రేమ ఉండేది కాబట్టి ఓన్లే ఆ మంచి కార్యం మనం ఆపకూడదు, కుటుంబం ఉంది కదా వెనకాల, కుటుంబంతో మాట్లాడదామని అప్పులు వాళ్ళందరూ కూడా ఊరుకున్నారు. ఆయన అప్పించిన ఆయన. అయితే ఆయన దాన సంస్కరణలు అయిన తర్వాత, సమాధి కార్యక్రమం అయిన తర్వాత మరుసటి రోజు ఇంటికి వచ్చాడు యజమానుడు. ఆయన చాలా ధనవంతుడు ఏమండి, అనేకమైన ఇల్లు కలిగి ఉన్నాడు, డబ్బు కలిగి ఉన్నాడు, ఆస్తి కలిగి ఉన్నవాడు. వచ్చి భార్యను పిలిచాడు. భార్య బయటకు వచ్చింది. వందనాలండి బాబు అనుకుని పాపం ఒక మాట కూడా తిరిగేసేది కాదు, భర్త చెప్పిందే చేసేది, ఎందుకు ఇలా చేస్తాను ఎప్పుడు అడిగేది కాదు. భర్త మీద నమ్మకంతో విశ్వాసంతో బిడ్డలు పెంచుకుంటూ అలా ముందుకు కొనసాగింది. ఆయన అడుగుతున్నాడు, అమ్మా మీ యజమానుడు మాకు డబ్బు ఇవ్వాలి, చాలా డబ్బు ఇవ్వాలి, చనిపోయాడు, ఇప్పుడు నువ్వు తీర్చలేవు, ఆడ మనసువి, అయినను నీకు కొన్ని వనరులు ఇచ్చేలాడు మీ భర్త. ఏంటి ఆ వనరులు చెప్పండి మీరు? ఇద్దరు కొడుకులు ఇచ్చాడు. ఆ వనరులు నిన్ను మేమేమనం, ఆ కొడుకులను తీసుకెళ్ళి మా ఇంట్లో పని చేయించుకుని, దాసరికం చేయించుకుని, పాలేతనం చేయించుకుని మా డబ్బు మేము తీర్చుకుంటాం, నువ్వు కొడుకుల్ని మాకు పంపించే అని అడుగుతున్నారు. ఏమండి, ఏదైనా తల్లి ఒప్పుకుంటుంది కానీ కన్న బిడ్డల్ని వేరొకరికి ఇవ్వడానికి ఏ తల్లి ఒప్పుకోదండి. అడుక్కుని పెంచుకుంటానంట అది అవసరమైతే. అవునా? అడుక్కోవడం నా సిగ్గేం కాదు, నా పిల్లలు బ్రతికితే చాలు, వాళ్ళకి ఆహారం పెడితే చాలు, నాకు నా సిగ్గు నేను మర్చిపోయి నా బిడ్డలు పెంచుకుంటాను తప్ప ఎవరికి ఉనంటది. ఆమె హృదయం బాధ అంత ఇంత కాదు, ఆమె మనసులో ఉన్న బాధ మనం వర్ణించలేం. అప్పుడు ఆమె ఎవరిని జ్ఞాపకం చేసుకుందంటే, ఏ దైవజన్ దగ్గరికి వెళ్ళి పరిచర్య చేసేవాడో ఆ దైవజనుని జ్ఞాపకం చేసుకుని ఆయన వద్దకు వెళ్ళింది. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి.
ఆయన యొద్దకు వెళ్ళింది. వీళ్ళంటుంది, అయ్యా నా భర్త ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, ఎలా మీకు పరిచర్య చేశాడో తెలుసు కదా. ఆయన చేసిన పరిచర్యకి, ఆయన చూపిన ప్రేమకి ప్రతిఫలం నా బిడ్డలు తీసుకెళ్ళిపోతున్నారు అయ్యా. నా బిడ్డలు నేను విడిచి ఉండలేను. 9 నెలలు మోసి కనుక్కున్నాను, నాతో చక్కగా మాట్లాడుతున్నారు, నాకు సహకారులుగా ఉంటున్నారు. వారు ఏ దినము చూడకుండా ఉండలేనయ్యా. నా పరిస్థితి ఏంటి, నాకు ఉత్తరం ఇయ్యి యజమానుడనని అక్కడ కన్నీరు కార్చి మొరపెట్టుకుందండి. ఆయన ఒక మాట చెప్పాడు, అమ్మా నీ ఇంట్లో ఏమున్నాయి? నా ఇంట్లో ఏమీ లేవయ్యా. ఏమీ లేవా? ఏమున్నాయి సార్ జ్ఞాపకం చేసుకో. రెండే రెండు మట్టి కుండలు ఉన్నాయ్యా. నీకు వెలగల వస్త్రాలు కానీ లేకపోతే బంగారం కానీ వెండి కానీ ఏమీ లేదా? ఏమీ లేవయ్యా, రెండే రెండు మట్టి కుండలు ఉన్నాయి, వాటిల్లో మేము నీరు తాగుతుంటాం. సరే ఒక పని చేయి, నువ్వు ఇంటికి వెళ్ళి మీ పిల్లలకు చెప్పు, మీ ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి 2 కుండలు తీసుకురమ్మను. ప్రతి ఇంటికి వెళ్ళి 2 కుండలు ఎరువు తెమ్మని చెప్పు, రేపు ఇచ్చేస్తానని చెప్పు. ఆ కుండలన్నీ తీసుకొచ్చి నీ ఇంటిలో పెట్టి తలుపు వేసి ఇద్దరు బిడ్డల్ని కుడివైపు ఒకరు ఎడమవైపు ఒకరు పెట్టుకుని 2 చేతులు పెట్టుకుని మీ ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేయండి, దేవుడు నీ కార్యము చేస్తాడు. ఆమె విశ్వాసం గొప్పది. ఆ మాట నమ్మింది, ఇంటికి వచ్చింది, బిడ్డల్ని పిలిచింది. నాన్న 10 ఏళ్ళు పిల్లలు, వాళ్ళ కుండలు తేగలరు. మన ఊర్లోకి వెళ్ళి పక్కింటి అక్క దగ్గర, అత్తమ్మ దగ్గర, చిన్నమ్మ దగ్గర మన ఊళ్ళో అందరూ ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 కుండలు ఎరువుమని చెప్పరా, రేపు ఇచ్చేద్దాం చెప్పు అన్నప్పుడు భర్తను పోగొట్టుకుంది పాపం. చుట్టాలు వచ్చారేమో, రేపు ఫంక్షన్కి ఏమో కావాలా, నీళ్ళు అవసరం ఉంటుంది, అదే నెలలో టెంట్ హౌస్లో లేవు కదా అని ఆలోచన చేసి అడిగిన ప్రతి ఇంటి వారు కూడా 2 కుండలు బిడ్డలకి ఇచ్చారు. ఆ కుండలన్నీ గ్రామం మొత్తం పోగు చేసుకొచ్చి తల్లి దగ్గర గదిలో పెట్టారు. గదిలో పెట్టిన తలుపు వేసి, నాన్న నాతో పాటు మీరు మోకరించండి, మీ నాన్న స్మరించిన దేవుని స్మరిద్దాం, మీ నాన్న చేతులెత్తి నమస్కరించిన దేవునికి నమస్కరిద్దాం, మరి కార్యం జరుగుతుందని బిడ్డలు చెప్పి వాళ్ళిద్దరు రెండు చేతులు పెట్టుకుని కన్నీరు కార్చి, ప్రభువా దేని స్థితిలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు వాడతాను ప్రభువా, నా భర్తను నీ యొద్దకు తీసుకున్నావు నాయన, నీవే ఇప్పుడు నా భర్తవై ఉన్నావు తన ప్రభు, నా యజమానుడు తండ్రి, నా బిడ్డలు తీసుకెళ్ళిపోతాడున్నారు నాయనా. అనేకులు ప్రేమించిన దేవుడు, క్షమించిన దేవుడు తన ప్రభు, ఆదరించే దేవుడు తన ప్రభు, గుండె చేత వారిని బాగు చే దేవుడు అన్నావు కదా నాయన.
ఆదరణ దయచేయండి బాబు, ఆదుకోండి, ఆపత్కాలం మందు ఉత్తరం ఇస్తాను నా బాబు, నీ కార్యం జరిగించండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇక్కడ ఈమె ప్రార్థన చేస్తుంటే ఈమె వచ్చిన దగ్గర నుంచి దైవజనుడు అక్కడ ప్రార్థన చేస్తాడు. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి. ఈమె వచ్చిన దగ్గర నుంచి దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. దైవజనుడు చేసే ప్రార్థన ప్రతి కుటుంబంలో కనికరం పుట్టించి రెండేసి కుండలు ఎరివివ్వడానికి మనసు కలిగించింది వాళ్ళకి. ఈ గృహంలో మోకరించి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆకాశ వాకింట్లు విప్పి నూనెతో నింపాడు కుండలన్నింటిని. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి. కుండలన్నీ కూడా నూనెతో నింపాడు. దినాల నూనె చాలా విలువైనది, అరుదుగా దొరికేది. దైవజనుడు చెప్పేటప్పుడు ఆఖరిలో వచ్చేటప్పుడు మాట, ఆ నూనెతో నింపబడితే కుండలన్నీ, ఆ నూనె అమ్మి నీ అప్పులు తీర్చేసుకోమని చెప్పాడు. ఆ మాట ఈమె జ్ఞాపకం చేసుకుని ప్రార్థన అయిన తర్వాత లేచి చూస్తే కుండలన్నీ కూడా నూనెతో నింపబడ్డాయి. హల్లెలూయా. అప్పుడు అప్పు ఇచ్చినటువంటి అప్పులు అని పిలిచి, ఆయన కూడా వ్యాపారే, ఈ నూనె వ్యాపారం కూడా చేస్తాడు కాబట్టి ఆ నూనె అంతా కూడా ఆయనకి ఇచ్చి, అయ్యా మీకు అప్పు ఎంతైతే ఉందంతా అన్ని కుండలు తీసుకోండి అని కొన్ని కుండలు ఇచ్చేటప్పటికే ఒక 30% కుండలు ఇచ్చేటప్పటికి అప్పు తీరిపోయింది. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. మిగతా 70% కుండలు ప్రతి నెలకు ఒక కుండమ్మి కుటుంబం అంతా పోషింపబడ్డారు. బిడ్డలు ఉన్నతమైన చదువుల్లోకి వెళ్ళారు, ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించారు. ఏమండి, ఆ తర్వాత అనేకులు కష్టాలను వాళ్ళని ఆదుకుంటూ దేవుని నామాన్ని మహింపరిచారు. ఇప్పుడు చెప్పండి, మన దేవుడు అప్పులు తీర్చే దేవుడా కాదా? అయితే మనం ఏం చేయాలి? మనలో ఉండాలి క్వాలిటీ ఏమి ఉండాలి? మనకు ఉద్యోగం రావాలంటే ఏమి ఉండాలి? నా ఉద్యోగం తగిన చదువు కూడా, సర్టిఫికేట్స్ కూడా మన దగ్గర ఉండాలి, అర్హత ఉండాలి. అలాగే మన దేవుడు మన అప్పులు తీర్చాలంటే మనకి ఆయన మీద ఆనుకునే మనసు ఉండాలి. మొట్టమొదటిగా ఆయనకి ఇచ్చే మనసు ఉండాలి. ఆయన కొరకు ఖర్చు చేసే మనసు ఉన్నప్పుడు ఆయన తప్పక తీరుస్తాడు ఆ రుణాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఆయన దీన దశలో ఆదుకున్నాడా లేదా? ఏమండి ఆదుకు చూడండి, అక్కడ 136 కీర్తన 23వ వచనం చూడండి. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకునెను, ఆయన కృప నిరంతరం ఉండును గాక. ఆమేన్. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడై ఉన్నాడు. అందుకని ఓ భక్తుడు ఏం చెప్పాడు తెలుసా? తన ఆవేదనని ఆర్తనాదాన్ని పాట ద్వారా ఇలా చెప్పాడు. ఏం చెప్పాడైనా? దీన దశలో నేనున్నప్పుడు నన్ను మరువని నీ కృప, నీ స్థితిలో ఉన్నానంటే అది నీ కృప, నీ కృపయే నాకు ఆధారము, ఆ కృపయే నాకు ఆదరణ, నీ కృపయే నాకు ఆధారము. పలుకుదాం, ఆ కృపయే నాకు ఆదరణ. కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా, కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నమ్మికయుంచి ఉన్నాను.